ఇంకా టైం వచ్చేసి 4:30 మధ్యలో అవుతుందండి. ఇంకా బావేమో గ్రౌండ్ అంతా అయితే మనకైతే గ్రీన్ మ్యాట్ అయితే కట్టేసాడండి. ఇంకా నేను కూడా అయితే ఇంట్లో పని మొత్తం అయితే చేసేసుకున్నాను. ఇదంతా అయితే కల్లాపు కూడా చల్లేసి చాలా బాగా అయితే చేసేసుకున్నామండి. ఇంకా బావ అయితే ఇంకా అక్కడ డోర్ కోసం అని చెప్పేసి అక్కడ కూడా గ్రీన్ మ్యాట్ అయితే కట్టేస్తున్నాడు, కానేస్తున్నాడు అండి అక్కడైతే. ఇంకా సుహాసినికి సాజ్బాబుకి నీళ్ళు కూడా పోయినేసాను. కూరగాయలు కూడా కట్ చేసుకొని బియ్యం కూడా కడిగి పెట్టేసానండి. ఈరోజు కర్రీ వచ్చేసి ఇంకా మొన్న అమ్మోళ్ళ ఇంటికాడైతే వంకాయలు కోసుకొచ్చాను కదండి, వంకాయలు ఫ్రై అయితే చేయబోతున్నాను. ఇంకా బావ పొద్దుటి నుంచి ఇంకా పని చేస్తూ ఉన్నాడు కదండి, మళ్ళీ పెందలాడు ఎక్కడ అంటాడని చెప్పేసి ఇంకా 4:30కే వంట అయితే స్టార్ట్ చేసానండి. త్వర త్వరగా అయితే ఇంకా అన్నం వండేసుకొని కర్రీ చేసేసుకొని పిల్లలు స్నానం చేయించుకుంటానండి. ముందుగా అయితే గ్యాస్ ముట్టించేసుకుందాం. గ్యాస్ ముట్టించుకున్న తర్వాత బాండీ పెట్టేసుకుందాం అండి. బాండీ అయితే బాగా వేడైంది కదండి, ఆయిల్ పోసుకుందాం. టమాటా గింజలు వేసుకుందాం. తర్వాత పచ్చిమిరపకాయలు ఉల్లిపాయలు వేసుకుందాం. ఉల్లిపాయలను పచ్చిమిరపకాయలు అయితే బాగా వేగేంత వరకు అయితే వేపుకుంటూ ఉందామండి. బియ్యం కూడా నానబెట్టేసుకున్నానండి. ఫ్రై అయిన తర్వాత ఇంకా అన్నం కూడా పోయినేస్తానండి. ఇంకా అదే పొయ్యి మీద అయితే ఉల్లిగడ్డలను పచ్చిమిరపకాయలు బాగా ఫ్రై అయిన తర్వాత వంకాయలు అయితే కడిగి ఉప్పు నీళ్ళలో అయితే నానబెట్టేసానండి. అవైతే వేసుకుందాం. ఓకేనండి, వంకాయలు మొత్తం అయితే వేసుకున్నాం కదా. ఇంక అయితే బాగా మగ్గాలండి. బాగా మగ్గిన తర్వాత ఇంకా అలానే కొబ్బరి అల్లం చిన్నులపాయల పేస్ట్ అయితే పక్కన పెట్టేసాను. ఇంక ఈ కారం పసుపు సాల్ట్ అంటారా, ఇంక బాగా మగ్గిన తర్వాత వేసేసుకుందాం. ఇంకా అన్నీ వేసిన తర్వాత లాస్ట్ అయితే ఇంకా ఈ మసాలా నూరేసుకున్నాను కదండి, మసాలా వేసుకుంటాను. ఇంక ఇదంతా ఉడికిన తర్వాత ఇంకా అన్నం అయితే వండేస్తాను. ఇంకా బావ అయితే బయట గ్రీన్ మ్యాట్ కడుతున్నాడు కదండి, ఈలోపు బావ ఏం చేస్తున్నాడు అని చెప్పేసి చూపిస్తాను. బావా అయిపోయిందా?
రాజీ, చాలా వరకు అయిపోయింది రాజీ. ఇది గ్రీన్ మ్యాట్ కట్టడం కనీసం 2 రోజులు పట్టింది.
అవును.
ఇంకా ఈ రోజుతో ఇంకా ఈ డోర్ ఒకటి కడితే మనం చాలా బాగుండిద్ది. ఇంకా చుట్టూరా చూడండి గ్రీన్ మ్యాట్ మనం ఎప్పటి నుంచో నెల రోజులు పెట్టి చదువుతా ఉన్నాం కదా కట్టాలి కట్టాలని. ఇంకా మొత్తానికి అయితే ఇంకా కట్టేసాము. చాలా బాగా చాలా అందంగా వచ్చింది చూడండి అంచున మొత్తం.
అవును బావా.
ఇప్పుడు చూడడానికి చాలా బాగుంది.
బావా అది కట్టడం అయిపోయిందా?
ఇది కట్టడం అయిపోయింది రాజీ.
సరే కానీ మరి నేను కర్రీ కూడా చేసిన, స్నానం చేసి ఆనందిందు.
కానీ తొందరగా పిల్లలు నీళ్ళు కాబెట్టి నీళ్ళు పోయి ముందు.
నీళ్ళు కూడా కాగిని ఒక పక్క కూడా కూర అవుతుంది.
నన్ను ఒకసారి బయట పోయి చూసాను మొత్తం.
చూపి
సరేనండి, ఇంక ఈరోజు అయితే ఈ పిల్లలందరూ అయితే హెల్ప్ చేశారండి.
అన్న నేను చూపిస్తాను.
ఇంకా మొత్తం అయితే రాళ్ళు మొత్తం ఎత్తేసి ఇంక శుభ్రం గుడిచేసి కళ్ళప్ప అయితే చల్లేసాను. బావ అయితే ఇంక చుట్టుపక్కల అటేమో బండి రావటానికండి, ఇంకా అటు మెట్లు కదా అటు నడవటానికి అటు డోర్ చేస్తున్నాడు. ఇటైతే ముందుగానే డోర్ చేసేసాడు. ఇంకా అంట్లు తోమటానికి ఇంక మనకైతే ఏమి ఇబ్బంది ఉండదు. ఇంకా చాలా మంది అయితే నాకు కొబ్బరికాయ నెత్తిన పడుతుందని చెప్పేసి ఇంకా అక్కడ తోమాక ఇది అంటున్నారండి. ఇంకా రేపైతే బావ మళ్ళీ కొబ్బరికాయలు మొత్తం అయితే కోపిచ్చి ఆ ఎండిపోయిన మట్టలు మొత్తం తీపిస్తాడండి. ఇంకా మొత్తం అయితే గ్రీన్ మ్యాట్ కట్టేసినట్టే. ఇంకా అల్లాడ కంత పడుతుంది కదా,
అయ్యా నన్ను తీయమండు.
అరే పోయి ఆ కెమెరా ముందు మాట్లాడండి రా.
అలా కంత పడుతుంది కదండి. ఇంకా కంతకాడ అయితే మళ్ళీ ఇప్పుడు అది కొస కట్టేస్తాడు.
మేమే కట్టామంటే చాలా బాగుంది మాట్లాడండి.
మొత్తం అయితే అయిపోయింది.
ఓ కెమెరా ముందు పోండి, వెనకమాల
ఏంద్రా మీరు?
ఇప్పుడు ఇదంతా అయితే మేమే కట్టేసాం. ఇక్కడ కొలత ఉంది, అదైతే రేపు కట్టేస్తాం.
వెనకమాల చూపి పో.
దా చూపిస్తా, ఇదంతా చూపిస్తారా?
ఇదిగోండి అంతలోకి వెనక్కి మళ్ళా అసలు ఎప్పుడు కడతారేనా మొత్తం చూసుకోవాలి.
పారా
వెనకాలంతా చూపిస్తారా అండి?
చూసుకోండి మొత్తం మరి ఏం జరిగిద్దో.
చూసారా మరి
ఇక్కడ ఏంటంటే ఇక్కడ చాలేదు ఫ్రెండ్స్, ఇక్కడ చాలేదు, ఇది చాలేదు.
గేట్ దగ్గర పెట్టేసాం. రేపు వచ్చి కట్టేస్తాము.
మళ్ళీ రేపు పొద్దున వెళ్తేస్తారంట. ఇదిగో ఇక్కడ నుంచి ఇక్కడ చాలేదు, ఈ కర్రలు కట్టారు చూసుకోవచ్చు.
ఇక్కడ కరవ వచ్చింది.
మరి ఇక్కడ
మీకు ఒకసారి మా స్టేడియం చూపిపోతున్నా.
అదిగో అదిగో అక్కడ ఇరికెట్లు కానొస్తున్నాయా, ఒకటే ఉంది, ఇటు రెండు ఉన్నాయి.
అది అక్కడ చూసారా? చూసారా అండి? అక్కడ క్రికెట్ ఆడతామండి, ఇంటి దగ్గర కొడతామండి మేము.
వీళ్ళే 6 మాట్లాడరా
ఇప్పుడైతే ఇది కట్టబోతున్నాం. ఇది అక్కడైతే కట్టేసాం. పదరా
చూపిస్తాం. ఇదిగోండి,
పారస్వామి
ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది చూసుకోవచ్చు మరి మీరు ఎట్లా ఉందో. అది అదేంటంటే ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు కుట్టేస్తాం దాన్ని. అన్న ఇప్పుడు అది కుట్టేస్తావా?
ఆ గ్యాప్ కుట్టేయాలరా.
అదే అండి, ఇప్పుడు కుట్టేస్తాడంట ఇది ఇదంతా.
బయట పోయి ఒకసారి చూపిస్తాం చూడండి ఫ్రెండ్స్,
చూపి. ఓకేనండి, రాజకుమారి వంకాయలు కూర చేస్తుంటే నేను పిల్లలందరం కలిసి ఇది కట్టామట.
అన్న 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 నేను చూస్తాను.
నేను చూపిస్తాను.
చూపి పోరా.
ఇది ఇదిరా.
నువ్వు పట్టుకున్నారా? నువ్వు చూపిరా
అరే కెమెరాలు పడిపోరా, కెమెరాలు పడి మాట్లాడరా పోయి ముందు పోయి.
సరే హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు అయితే బయట నుంచి చూపిపోతున్నా.
అది
ఫ్రెండ్స్ చూసారా, చాలా బాగుంది కదా.
మీరు చూడొచ్చు మరి.
చూడా ఇదిగోండి బైక్.
ఈ బైకు నింజాతో పడిపోతుంది.
ఓకేనండి, ఇంకా పూర్తిగా ఇంకా గ్రీన్ మ్యాట్ కట్టడం అయితే అయిపోయింది. ఇంకా ముందు రోజుల్లో ఇంకా గ్రీన్ గార్డెన్ కూడా రాబోతుంది అనమాట. ముందుకైతే ఇంక మొత్తం కట్టేసాము.
ఇక్కడ చూడు ఎంత పొగలుగా ఉందో.
ఇదేంటంటే ఇది వచ్చేసి మనం బండ్లు పోవడానికి ఏమైనా పొట్టేలు బిళ్ళలు కొనుక్కున్నా లేదా ఏమైనా బర్రె కొనుక్కున్నా ఇది పోవడానికి అనమాట.
చూడు ఒకసారి పొగులు.
దీనికి వచ్చేసి కర్రలు ఒక ప్రేమలా చేసేసి చుట్టూరా కట్టి ఇంకా మొత్తం పైన కట్టేసి ఒక డోర్లా చేస్తాను. అందుకని చెప్పేసి మామూలుగా ఇప్పుడు శాంపుల్గా అటు కట్టాను అనమాట మూలన. అలానే ఇది ఈ డోరు మన ఇంకా మనుషులు పోవడానికి ఈ డోరు వచ్చేసి, అలానే బైక్ అలాంటి పోవడానికి ఏమో అది మార్గం. సరేనా, చాలా బాగుంది కదా. ఓకేనండి, ఇంకా త్వరగా ఇప్పుడు టైం వచ్చేసి ఖచ్చితంగా మీకు పోయినసారి చెప్పే కదా, ఎట్టొస్తున్నారా కిందకు పో.
సూపర్ రైస్.
ఓకేనండి, పోయినసారి మీకు చెప్పే కదా, ఇంకా గ్రీన్ మ్యాట్ ఉదయం 10 గంటల కాంచి కనీసం 6 గంటల దాకా పట్టిందని చెప్పేసి ఆ రోజు వీడియో మాట ఇది. ఇంకా చాలా వరకు అయిపోయింది. ఇంకా కొంచెం మొక్క ఒక 15 అడుగులు మిగిలింది. అది కూడా ఎట్టంటే ఇదిగోండి, ఈ కొరవ కట్టాలి. ఈ గ్యాప్ కనపడుతుంది చూసారా, ఈ బాత్రూమ్ కాంచి మెట్లు లైనింగ్ దాకా ఇదొక 20 అడుగులు ఉండిద్ది. 20 అడుగులు ప్లస్ అదొక 5 అడుగులు, మొత్తం 25 అడుగులు మనం కొనుక్కొచ్చి కట్టాలి. ఇంకా గ్రీన్ మ్యాట్ అన్నది ఇక్కడ ఉండదు, వినకుండా ఉంటుంది. ఇంకా పోయి అక్కడ పర్చేజ్ చేసి తీసుకొచ్చి మనం కట్టాలన్నమాట. రాజే అయిందా కూర?
బాబా అవుతుంది. ఇప్పుడే కారం పసుపు వేసిన ఫ్రై అయితే పక్క అవుతూ ఉందండి. ఫ్రై అయిన తర్వాత అన్నం పెడతానని చెప్పాను కదా, పిల్లలకైతే ఈలోపు స్నానం చేపిస్తాను. ఇంట్లో అయితే కరెంటు పోయిందండి. పదండి రా.
రాజీ నైట్ కూడా చూడు ఎంత చక్కగా ఉందో, మెల్ల అంతా కనపడుతుంది.
ఆపండి. అవును బావా,
మొన్నటిదాకా విలాపురం కనపడితే చండాలంగా ఉండేది, ఇప్పుడు చాలా బాగా నీట్గా కనపడుతుంది. బయట మంచం వేసుకొని సరదా కూర్చోవచ్చు కూడా.
అవును. రేపు మంచం వాళ్ళు
అన్నం పెట్టి రాజే, పొద్దు నుంచి ఆకలి అవుతుంది అసలుకి. ఉదయం ఎప్పుడో ఒక ముద్ద తిన్నాను, మధ్యాహ్నం ఏమో మా చెల్లెల కాడికి వెళ్ళి అట్లు పోస్తే దోశలు అవి తిన్నాను. ఇవాళ ఈ పనే కుదిరిపోయింది అంతా, ఈ పనితోనే సరిపోయింది మొత్తం. ఏం కూర వండావు?
వంకాయ ఫ్రై.
వంకాయ ఫ్రైయా?
అవును, అమ్మోళ్ళ ఇంటికి వెళ్ళాడు.
సాస్ బాబేడి అత్తమ్మల ఇంటికా? చాలా బాగుంది కదా ఇలా ప్రశాంతంగా కూర్చోవడం.
అవును అవును బావా,
ఇక్కడ ఎండాకాలం అయితే మంచం కూడా వేసుకోవచ్చు.
ఎండాకాలం అయితే మంచం వేసుకొని బాగుంది.
చాలా బాగుండిద్ది. పాత్రుడవు బలవంతుడవై. అవును, ఇలా శుక్రవారం కదా ప్రార్థన, స్త్రీల కూడిక.
అవును, వెళ్ళాలి చర్చి.
వంకాయ కూర బాగా చేసావే.
ఫ్రై బావా.
వంకాయ కూరలు బాగా కుదురుతాయి నీకు, మిగతా కూరలు కుదరవు.
వంకాయ కూర అంటే నాకు చాలా ఇష్టం, అందుకే ఇష్టంగా చేస్తా.
అవునా? నువ్వు కూడా వడ్డించుకో ఒకసారి.
నువ్వు తిను, అంతలోకి బుడ్డమ్మాయిని పట్టుకొని నేను తింటావా.
సుహాసిని తీసుకో మరి.
పప్పు కూడా ఉంది.
సాంబారా? సరే, బుడ్డమ్మాయి పెట్టలేతే.
నేను పెడతాలే.
ఇంకేంద్రా సంగతులు?
చెప్పాలి బాబా.
ఇంకా ఇంట్లో పనులు మొత్తం అయిపోయినట్టే కదా. ఇంకా రేపు నుంచి నేను పని చూసుకుంటాను.
సరేమా.
ఇంట్లో కూడా గడవాలి కదా. పని చేసుకుంటా. ఇంకా కొరవ చూసావా, గ్రీన్ మ్యాట్ కట్టాల్సింది, దానికి తరుగేద్ది. రేపు వినకుండా పోతే ఒక 20 అడుగులు 30 అడుగులు తెచ్చుకుంటే సరిపోద్ది.
మొక్కలను గ్రీన్ మ్యాట్ తెచ్చుకుంటే ఉన్నప్పుడు సరిపోయింది.
ఇంక నువ్వు పిల్లలు ఇంకా జాగ్రత్త చూసుకో, సరే? ఇంక ఇప్పుడు ఎటుబార్లు అయినా గ్రీన్ మ్యాట్ మొత్తం కట్టేసాం కదా, ఇంక ఎటుబారు ఇంకా ఆ గ్రీన్ మ్యాట్ కింద అంచున మట్టి పోసుకో, ఏ పురుగు బొట్టు రాకుండా, సరేనా?
కట్టలు ఉన్నాయి కదా, పొడుగు పొడుగు కట్టలు, కవర్ని అడ్డం చేసుకుంటే బాగుండిద్ది.
సరే మరి ఇంకా బుడ్డమ్మాయి కన్నా సాధు బాబు వస్తే వాడు కూడా పెట్టి పక్కే ఏం నిద్రపోదాం మరి.
సరే బావా.
రేపు ఉదయాన్నే మళ్ళీ యథావిధిగా పనులు చేసుకుందాం, సరే.